Hi everyone, welcome to Vijayawada Auction Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడలో one of the best centre అయిన బెంజ్ సర్కిల్ ప్రైమ్ లొకేషన్లో డూప్లెక్స్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. హాల్ స్పేస్ కానీ, బెడ్రూమ్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారండి విత్ ఇంటీరియర్ ఫర్నిచర్ తోటి. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది ఈ ప్రాపర్టీ అనేది. మీరు చూస్తే కానీ తప్పకుండా నచ్చుతుందండి, అస్సలు వదులుకోమాకండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ డూప్లెక్స్ హౌస్ అనమాట అండి. సో మనకి ఈ అపార్ట్మెంట్లో ఇండిపెండెంట్గా ఉంటుంది అనమాట. ఎంట్రన్స్ మనకి గేట్ అనేది ఇచ్చారనమాట. ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. ఎదురుగానే మనకి టేకుడ్ తోటి కబోర్డ్ వర్క్ అయితే డిజైన్ చేశారు. కిటికీలు కానీ గుమ్మాలు అన్నీ కూడా మనకి టేకుడ్ అనేది యూజ్ చేశారనమాట. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. వాల్స్ అన్నీ కూడా వాల్ క్రేన్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి డైనింగ్ స్పేస్కి పార్టీషన్ లాగా గ్లాస్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారనమాట అండి. సో ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ కూడా మనకి టేకుడ్ తోటి కబోర్డ్ వర్క్ అయితే చేశారు. పక్కనే మనకి వాష్ బేసిన్ కోసం ఇచ్చారండి. లెఫ్ట్ సైడ్ మనకి పైకి ఎక్కడానికి స్టెప్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కనపడుతుంది కదండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో మనం మాస్టర్ బెడ్రూమ్లో అయితే ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. చుట్టూరా అన్ని వాల్స్ అన్ని కూడా వాల్ క్రేన్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే టేకుడ్ తోటి మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో ప్రస్తుతానికి ఇది మనకి బ్యాంకాక్స్లో సీజ్ చేయబడింది కాబట్టి దుమ్ము ఉందన్నమాట అండి. మనం తీసుకున్న తర్వాత క్లీనింగ్ అనేది చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. జస్ట్ మనం క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో దీంట్లోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. బాత్రూమ్ స్పేస్ కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ కమోడ్, వెస్టర్న్ కమోడ్ అనేది ఇచ్చారండి. అలాగే టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా గోడకి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. ఇక్కడ మనకి అడ్జస్ట్మెంట్ పాయింట్ కూడా ఉందన్నమాట. సో చాలా స్పేషియస్గా డిజైన్ చేశారండి. బెడ్రూమ్స్ కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వేసినా కానీ ఇంకా స్పేషియస్ లాగా స్పేస్ ఉండేలాగా బెడ్రూమ్స్ అయితే డిజైన్ చేశారు. మీకు తప్పకుండా నచ్చుతుందండి ఈ ఫ్లాట్ అనేది. ఒక్కసారి చూడండి మీరు. కావాలంటే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి. దీంట్లో కూడా మనకి టేకుడ్ తోటి కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో బెడ్రూమ్ స్పేస్ అనేది చూడొచ్చండి మీరు. చాలా స్పేషియస్గా డిజైన్ చేశారు. ఇందుట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందన్నమాట. సో ఇక్కడ మనకి స్టోరేజెస్ కోసం కబోర్డ్ వర్క్ చేయించారండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. బాత్రూమ్ స్పేస్ కూడా చూడొచ్చండి, చాలా పెద్దగా ఇచ్చారనమాట. ఎస్ఎఫ్టీ పరంగా కూడా మనకి ఇది three thousand four hundred S F T వస్తుందండి ఈ డూప్లెక్స్ హౌస్ అనేది.
సో చూడొచ్చండి, ఇది నెక్స్ట్ బెడ్రూమ్ అనమాట. ఇది ఇక్కడ కూడా మనకి టేక్వుడ్ తోటి కబోర్డ్ వర్క్ అయితే చేయించారండి. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టారనమాట. అలానే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఇందులో కూడా మనకి బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. అలానే బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. స్పేషియస్గా ఉందన్నమాట. ప్రజెంట్ ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో ఉంది కాబట్టి పవర్ అనేది కట్ చేశారనమాట అండి. మనం తీసుకున్న తర్వాత మొత్తం చేసిస్తారనమాట. సో చుట్టూ కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట అండి టేక్వుడ్ తోటి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. దీంట్లో మనకి ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. ప్రాపర్టీ కానీ నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సో పక్కనే మనకి పూజ గది లాగా ఇచ్చారనమాట అండి. ఇక్కడ ఇద్దరు కూర్చుని పూజ చేసుకునే విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. దాని పక్కన మనకి కిచెన్ లాగా ఇచ్చారండి. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి కిచెన్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారు. చుట్టూ వాల్స్ అన్నీ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట అండి. స్టోరేజెస్ కోసం కబోర్డ్ వర్క్ అయితే చేశారు. గ్యాస్ కట్ అనేది ఉందండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందన్నమాట. సో ప్రస్తుతానికి ఇది మనకి బ్యాంక్ ఆప్షన్ ఉంది కాబట్టి దుమ్ము అంతా సెట్ అయిపోయింది అనమాట అండి. మనం తీసుకున్న తర్వాత క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో ఇప్పుడు మనం పై ఫ్లోర్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. స్టెప్స్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారు. దానికి మనకి వుడ్ తోటి మనకి గ్రిల్స్ అనేవి చేశారండి. టేక్ వుడ్ తోటి చాలా గ్రాండ్గా డిజైన్ అయితే చేశారనమాట. సో చూడొచ్చండి, ఇక్కడ శాండిల్ అనేది ఇచ్చారనమాట. సీలింగ్ వర్క్ కూడా క్లాస్ డిజైన్స్ తోటి చేయించారు. సో ఇక్కడ మనకి బెడ్రూమ్ లాగా డిజైన్ చేశారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి అలాగే వుడ్ వర్క్ అనేది చేశారండి టేక్ వుడ్ తోటి. ఎదురుగానే మనకి టీవీ యూనిట్ అనేది ఇచ్చారనమాట. సో మనకి ఇక్కడ బాల్కనీ స్పేస్ కూడా ఉందన్నమాట అండి. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. సో మీకు hall space, bedroom space, kitchen space, dining space అన్నీ చూసుకోవచ్చండి. చాలా స్పేషియస్గా డిజైన్ చేశారనమాట. సో ఇది టోటల్ ఎస్ఎఫ్టీ అనేది మూడు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. డూప్లెక్స్ హౌస్ అండి ఇది. సో ఇది నెక్స్ట్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఇచ్చారండి టేక్ వుడ్ తోటి. పక్కనే మనకి కబోర్డ్స్ కూడా ఉన్నాయండి స్టోరేజెస్ కోసం. అది కూడా టేక్ వుడ్తో చేయించారనమాట. ఇది కూడా బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ స్పేస్ అనేది చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుందండి. పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ డూప్లెక్స్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మనకి గజం సుమారులో సుమారుగా చూసుకున్నా కానీ లక్ష రూపాయల పైనే ఉందన్నమాట అండి. అలాంటిది అపార్ట్మెంట్లో మనకి నూట నలభై ఒక్క గజాల రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారనమాట. ఆ లెక్కన చూసుకున్నా కానీ మనకి డూప్లెక్స్ హౌస్ కాకుండానే ఓన్లీ సైట్ వాల్యూనే ఒక్క కోటి నలభై ఒక్క లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది డూప్లెక్స్ హౌస్తో కలిపి ఒక కోటి యాభై లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే విజయవాడ సిటీలో, అది కూడా బెంజ్ సర్కిల్కి దగ్గరలో మనకి డూప్లెక్స్ హౌస్ కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి, ల్యాండ్ కాస్ట్ కంటే కావాలి అనుకున్న వారికి తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేయమాకండి. ఇలాంటి ప్రాపర్టీస్ అనేవి మళ్ళీ మళ్ళీ రావండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలన్నీ మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.